హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు డ్రెస్ కటింగు ఎలా కట్ చేయాలో మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. 40 పొడుగు, 15 షోల్డరు, 7 ఇంచులు చేయి పొడుగు, 11.5 హ్యాండ్ లూజు, 13 దండ, 16 చంక రౌండ్, 34, 31, 38. అంటే ఈమెకి చెస్ట్ లేదండి. 34 ఇంచెస్ ఏమో I chest, point chest, point chest ఉంటే పాయింట్ చెస్ట్ని బేస్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు 36 పాయింట్ చెస్ట్ ఉందనుకోండి, 36 మనం కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది డ్రెస్కి. 34, 31 నడుము, 38 వచ్చేసి సీటు కొలత అనమాట. మీకు నాలుగో భాగం తీసేసుకొని మార్క్ పెట్టేసుకోవాలి. నాలుగో భాగం మార్క్ పెట్టేసుకోవాలన్నమాట. ఇది మామూలుగా జాకెట్లానే కట్ చేయాలి, ఒక్క 1 ఇంచు లూజ్ పెట్టుకోవాలి అంతే. రెడీ కొలతలు తీసేసుకున్నాను. అయితే 15 ఇంచుల వరకు మార్క్ పెట్టుకున్నా. జాకెట్ పొడవు ఎంత ఉంటుంది అంతవరకు అది నడుము కొలత వస్తుంది అనమాట. ఒకటి పెట్టుకొని 19.5 అంటే 20 ఇంచుల వరకు మార్క్ పెట్టేసేసుకోవాలి. మార్క్ పెట్టేసేసుకొని కరెక్ట్గా మనం పాయింట్ వచ్చేసి 10 ఇంచులు వస్తుంది కాబట్టి అక్కడ ఒక మార్క్ పెట్టేసుకుంటే స్కేల్తో మనం ఆ మార్కింగ్ కలుపుతూ లైన్స్ గీసేసేసుకొని కటింగ్ స్టార్ట్ చేసేద్దాం. పైన మార్కు, చంక మార్కు, చంక నాలుగో భాగం అంటే 5.5 పెట్టాను, సరిపోతుంది కరెక్ట్గా. 16 ఇంచులు అంటే ఇప్పుడు మామూలుగా మనం పట్టుకునేటప్పుడు కొంచెం లూజ్గా పట్టుకుంటాం, కరెక్ట్గా రాదనమాట. ఒక హాఫ్ ఇంచ్ తీసేస్తే 15.5 సరిపోతుంది. దాని ప్రకారం బేస్ అయ్యి మార్కింగ్ వేస్తున్నాను. పాయింట్ చెస్ట్కి 10 ఇంచులు, నడుము వచ్చేసి 15, సీట్ ఏమో 20 ఇంచులకు మార్క్ పెట్టాను. హాఫ్ ఇంచ్ ఖర్చు పోను 19.5 వస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనకి సీటు కొలతను బట్టి కింద గేర్ లూజ్ వస్తుంది, అది కూడా నేను మెజర్మెంట్స్ చూపిస్తాను. 34 అంటే ఒక్క పావించి యాడ్ చేస్తాం. 34 ఇంచే పావించి యాడ్ చేస్తున్నాను. అప్పుడు 8.5 మీద పావు తక్కువ 9 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. పావు తక్కువ 9 ఇంచులు. టోటల్గా 4 భాగాలు వచ్చేసి 1 ఇంచులు ఉచ్చి పెడుతున్నాం అనమాట. ఏం ఫిట్టింగ్ కావాలంది అందుకని 1 ఇంచు. అసలు ఇంకా బాగా కావాలంటే సేమ్ యాజ్ it ఈస్గా దించేసుకోవచ్చు. సేమ్ స్ట్రైట్గానే ఉండాలి. ఇక్కడ 34, ఇప్పుడు పావు తక్కువ 9 పెట్టాం కాబట్టి అంతవరకు పాయింట్ చెస్ట్ 10 పెట్టాం, అంతవరకు స్ట్రైట్గానే ఉండాలి. 31 కదా, ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తూ మనం డాట్ పడతాం అనమాట. ఆ డాట్కి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేస్తూ మార్కింగ్ పెట్టేసుకుంటున్నాం. హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ మనం కరెక్ట్గా పెట్టేసుకుంటే సరిపోతుంది. హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకుంటే ఇక్కడ కూడా 38 కాబట్టి ఒక పావు ఇంచ్ అంటే 1 ఇంచ్ అనమాట టోటల్గా.
పావు తక్కువ 10 ఇంచులు పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఎలా అయితే పెట్టామప్పుడు స్ట్రైట్గా లైన్స్ గీసేసుకొని మనకు ఆ షేప్ వచ్చేటట్టుగా చెక్ చేసుకోవాలి. నడుముకు నడుము షేప్ ఇవ్వాలి, చెస్ట్ కొలతకు చెస్ట్ కొలత షేప్ ఇవ్వాలి, సీటుకి సీటు షేప్ ఇవ్వాలి. మీకు జెన్యున్గా క్లారిటీగా వివరించి చెప్తున్నానండి. మీరు ఈ కటింగ్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్తో మీరు స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అనమాట. అది పావు ఇంచు యాడ్ చేశాను అంతే. ఇక్కడ మనము పావు తక్కువ 9 పెట్టాం కదా, 2 ఇంచులు మనం కింద గేర్కి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అసలు ఇంకా ఫిట్టింగ్ వాడే వాళ్ళైతే 1.5 ఇంచు సరిపోద్ది. వీళ్ళకి 2 ఇంచెస్ పెడుతున్నాను అనమాట. ఒక్క హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను అనమాట గేర్కి. అంటే 2 ఇంచెస్ ఎక్స్ట్రా సీటు మీద 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టాలి, యాడ్ చేసుకోవాలి కింద గేరు మన మెజర్మెంట్స్కి వచ్చేలేకే. 3 ఇంచులు చెప్పాను కదా, బ్లౌజ్కి కూడా సేమ్ యాజ్ ఈజ్గా 3 ఇంచులు, 3 ఇంచులు గ్యాప్ ఇస్తే సరిపోతుంది అనమాట. 34, 35, 36, 37, 38 అంతవరకు ఐ చెస్ట్కి 3 ఇంచులు గ్యాప్ ఇస్తే షోల్డర్ వచ్చేసి 5.5 వచ్చిందండి, పావు తక్కువ 6 వచ్చిందనమాట. ఒక పావు ఇంచు అదిగో చూడండి, పావు ఇంచు మనం తగ్గించేసేసి 5.5 పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. పావు తక్కువ 6 ఇంచులు వచ్చింది. స్ట్రైట్గా ఒక మార్క్ వేసేసుకొని చంక కలుపుతూ మనం కటింగ్ ఎలా చేసుకుంటామో అలా మార్కింగ్ వేసేసుకొని చెక్ చేసుకోవాలి ఒకసారి. మనం చంక పావు తక్కువ 16 ఇంచులు వస్తే సరిపోతుంది అనమాట. రెడీ. అది 16 ఇంచులు, ఒక పావు ఇంచు తగ్గించాము. ఎందుకంటే మనం పట్టుకునేటప్పుడే కొంచెం లూజ్గా పట్టుకున్నాం అనమాట. గట్టిగా పట్టుకుంటే వాళ్ళు కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతారని చిన్నపిల్లలు, అందుకోసమని మమ్మీ డాడీ వాళ్ళందరితో మెజర్మెంట్ తీసుకోవడానికి వచ్చారు. మనం స్కాన్ చేయాలన్నమాట ఆవిడ సంఖ ఎలా ఉంటుంది. మనం మెజర్మెంట్ తీసుకునేటప్పుడు చాలా తెలివిగా తీసుకోవాలి. మూర్ఖంగా తీసేసుకుంటే కొంతమంది సీరియస్ అవుతారు. కాబట్టి మనం క్లారిటీగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసి మనం తీసుకుంటే ఫిట్టింగ్ కావాలా, నార్మల్ లూజ్ కావాలా, లూజ్గా వాడతారని అడిగి వాళ్ళని తీసేసుకుంటే సరిపోతుంది. అక్కడ 31, 34, 38 అనమాట ఒరిజినల్ కొలతలు. మనం 1 ఇంచు 1 ఇంచు లూజ్ వచ్చేటట్టుగా యాడ్ చేసి కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం కొలుచుకుంటే 16, ఇప్పుడు చూసారు పావు తక్కువ 9 ఇంచులు అనమాట. ఓకేనా? పావు తక్కువ 9 ఇంచులు, పావు తక్కువ 9 ఇంచులు, I chest వరకు వస్తే సరిపోతుంది. 8.5 పెట్టాము మనకి, ఎందుకంటే డాట్ పెడితే కరెక్ట్గా వస్తుంది. అది పావు ఇంచు ఎక్స్ట్రా యాడ్ చేశానని చూపించాను అనమాట మీకు. అక్కడ కొలతది 11.5 వచ్చింది.
2 ఇంచెస్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. కటింగ్ చేద్దాం. ఓకేనా? యాజ్ టీజ్గా మీరు ఈ మెథడ్లో ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. కరెక్ట్గా మీకు షోలర్స్ జారకుండా కూడా మీకు రెగ్యులర్గా చెప్పే బ్లౌజ్కి పెట్టే టెక్నిక్కే దీనికి కూడా ఉంటుంది అనమాట. ఫిట్టింగ్లో లూజు ఫిట్టింగు అది వేరే ఉంటుంది. సేమ్ యాజ్ టీజ్గా మనం డ్రాయింగ్ వేసినట్టు ఖర్చు ఎంత కావాలో అంత బ్యాలెన్స్లో కట్ చేసేసుకోవాలి. ఓకేనా? అక్కడ ఏదన్నా చిన్న తరుగులు ఉంటే కరెక్ట్గా స్ట్రైట్గా మనం స్టిచ్చింగ్ చేసే విధంగా తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇప్పుడు మనం చెక్ చేసుకోవాలి. చంక చాలా ఇంపార్టెంట్ అండి. చంక మనం కూర్చోబెట్టగలిగితే షోలర్స్ జారవు, ఫిట్టింగ్ బాగుంటుంది అనమాట. 16 ఇంచులు అంటే పావు తక్కువ 16 ఇంచులు సరిపోతుందండి, సరిపోతుంది. ఈ లూజులో I chest 34 ఉంది కాబట్టి ఇది సరిపోతుంది అనమాట. ఎవడికి పాయింట్ చెస్ట్ అంటే పాయింట్ ఎక్స్ట్రా లేదు, I chest మీద బేస్ అయ్యి కట్ చేస్తున్నాం అనమాట. కొంతమంది సన్నగా ఉంటారు కదా, వాళ్ళకి చిన్న సైజు పంజాబీ డ్రెస్ కట్ చేయమని ఒక మిత్రుడు అడిగారు, వాళ్ళ కోసం చేస్తున్నాను అనమాట. లేట్ అయిందండి, నేను ఆల్రెడీ షూటింగ్కి వెళ్ళాను, ఆ షెడ్యూల్ చెప్పాను కదా. షూటింగ్ గ్యాప్ ఒక 10 డేస్ షూటింగ్ ఉంటే వెళ్ళాను మైసూరు, రామ్ చరణ్ గారి కొత్త మూవీ, బుచ్చిబాబు డైరెక్టరు. ఆ మూవీ చేస్తూ నేను వీడియోస్ పెట్టలేకపోయాను. ఈరోజే వచ్చాను ఒక వీడియో చేద్దామని. మీకు చాలా గ్యాప్ ఇచ్చినందుకు సారీ. ఇంకా కంటిన్యూగా నేను వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి, ప్రయత్నం అయితే చేస్తాను. మీకు తప్పకుండా నా ఛానల్ని ఫాలో, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫాలో కొట్టొచ్చు కదా, మీరు చేసే ఒక్కొక్క లైకు ఇంకా ఎంతోమందికి చేరి ఇంకెన్నో మంచి మంచి వీడియోస్ చేయటానికి నాకు అవకాశం కల్పించండి. చూసారా, హాఫ్ ఇంచ్ నేను ఫ్రంట్ వైపు తీసేశాను, ఎందుకంటే షోలర్లు జారకుండా నెక్ తీసుకునే విధానం అనమాట. మనం 2 ఇంచులు పెట్టేశాం కదా, 2.5 పెట్టాను. 2 ఇంచులు వచ్చేసి ఫ్రంట్ వస్తుంది, 2.5 వచ్చేసి బ్యాక్ డీప్ కట్ చేసుకునే దాన్ని బట్టి వస్తుంది అనమాట. చూసారా, అంత హాఫ్ ఇంచ్ గ్యాప్ వస్తుంది అనమాట. నేను హాఫ్ ఇంచ్ చంక వైపు తక్కువ తీసాను కదా, అది షోలర్ జరగకుండా కాపాడుతుంది అనమాట. షోలర్ జరగకుండా నెక్కులు కూడా కరెక్ట్గా ఉండేటట్టు వస్తుంది. చంకలు డాట్ కంపల్సరీ నేను డ్రెస్ దానికి వేస్తాను, బ్లౌజ్కి వేసినట్టే. ఎందుకంటే అక్కడ ముడత వస్తుంది అనమాట. చెస్ట్ పైకి లేసినప్పుడు అక్కడ ముడత వస్తుంది. ఆ ముడత రాకుండా చంక డాట్ వేసుకుంటే కరెక్ట్గా ఫిట్టింగ్ కూర్చుంటుంది, మన షేప్ వస్తుంది అనమాట, చాలా చక్కగా ఉంటుంది.
ఓకేనా? వీల్ మార్కర్తో రెండు వైపులు వచ్చేటట్టు గట్టిగా నొక్కాలి. ఆ లైన్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకి చాలా ఈజీగా మనం నొక్కిస్తే ఈజీగా స్టిచ్చింగ్ చేస్తారనమాట. నెక్ తీస్తున్నాను, డాట్ అనమాట, బ్యాక్ డాట్ 4 ఇంచెస్ పెడితే సరిపోతుందండి. మధ్యలో గ్యాప్ అంటే 8 ఇంచులు అనమాట. పంజాబీ డ్రెస్ కదా, 4 ఇంచెస్ పెడితే కరెక్ట్గా వస్తుంది మనకి. పాయింట్ ఇప్పుడు 9 ఇంచులు పైనుంచి కిందకి ఈ సైజు వాళ్ళకి సరిపోతుంది. మనం మార్కింగ్ వేసేసుకొని వీల్ మార్కర్తో ఒక నొక్కు నొక్కితే కరెక్ట్గా 2 సైడ్స్ పడుతుంది. డాట్ పట్టడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ కటింగ్ ట్రై చేయండి అమ్మా. లూజ్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. దాని ప్రకారం ఇంకొక వీడియో చేస్తాను. లూజ్ డ్రెస్ కూడా మీరు క్లియర్ కట్గా నా వీడియోస్ మీరు చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market 168 shop number, Mahatma Gandhi cloth market, Kodela Sivaprasadarao hospital opposite, 168 shop number అండి. నా ఫోన్ నెంబర్ వచ్చేసి ఆల్రెడీ అంతకుముందు వీడియోలో ఉంది, ఒకసారి చెక్ చేసుకొని మీకు అంత ఇంట్రెస్ట్గా ఉంటే నా నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఆల్రెడీ అవుతున్నారు. ఏమైనా డౌట్ ఉంటే వాట్సాప్లో కూడా నేను క్లియర్ చేస్తున్నాను, చెప్తున్నాను అనమాట. మీకు ఏ డౌట్ వచ్చినా కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. మీకు రిప్లై ప్రతి ఒక్క కామెంట్కి రిప్లై ఇస్తానండి తప్పకుండా. స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసినట్టయితే ఏమీ రాని వాళ్ళు కూడా నేర్చుకునే విధంగా చూపిస్తున్నాను అనమాట. 6.5 ఇంచులు 7 ఇంచులకు మార్క్ పెట్టేసుకుంటే హాఫ్ ఇంచు ఖర్చు సరిపోతుంది పైన. కరెక్ట్గా మనం ఇదేంటంటే మనకి వర్క్ వచ్చింది ఫ్రంట్ వైపు, దానికి మనం ఎంత కావాలో మార్కింగ్ వేసేసుకొని కట్ చేయకుండా ఉంటే క్లియర్ కట్గా దీనికి పైపింగ్ వేసేసి తిప్పేసేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఫ్రంట్ వైపు రెడీమేడ్ వర్క్ వచ్చింది, మీకు చూపిస్తాను ఒక్కసారి. అదనమాట. ఆ వర్క్కి మనం ఆ నెక్ ఫ్రంట్ సెట్ చేయాలి.
ఓకేనా? అది చూసారా, మనకు కరెక్ట్గా రెడీగా 7 ఇంచులు వచ్చేస్తుంది. ఆ 7 ఇంచులు తగ్గ నెక్ తీసేసుకొని కట్ చేసుకుంటే నీట్గా ఆ గ్యాప్లో సెట్ చేసేటట్టు ఈవిడ ఒరిజినల్ నెక్కి రెడీమేడ్ ఇచ్చిన నెక్కి మ్యాచ్ అయ్యేటట్టుగా మనం స్టిచ్చింగ్ చేసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేద్దాం. అయితే నేను రెగ్యులర్గా చెప్తాను, మనం ఎంత ఇప్పుడు 7, 11.5, 13, 16, 16కి హాఫ్ ఇంచ్ తగ్గించి పావు ఇంచ్ తగ్గించాను, సరిపోతుంది కరెక్ట్గా నా కటింగు. చూడండి ఒకసారి, ఎందుకంటే దండ కొలత మీద కటింగ్ చెయ్యి ఎంత తీసుకోవాలనేది వచ్చేస్తుంది కంపల్సరీ. దండ కొలత అంటే అక్కడ 13 ఇంచులకు ఉంది కదా, అది మీకు చూపిస్తాను డౌన్ ఎంత పెట్టాలో. ఇప్పుడు కన్ఫామ్గా మనం ఈ లెక్క అనేది మిస్ అవ్వకూడదు. హ్యాండ్స్ డౌన్ ఎంత తీయాలనేది నేను క్లియర్ కట్గా చూపిస్తాను. ఇప్పుడైతే మనం 34 I chest కదా, ఆ చెస్ట్ I చెస్ట్కి 10వ భాగం అంటే 3.4, 3.5 మీద ఇంకొక పుల్లి పెడితే సరి 3.4 ఇంచుల వరకు మనం మార్కింగ్ వేసేసుకొని అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అది కరెక్ట్గా మనం చంక డౌన్ ఎంత తీసుకోవాలనేది నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను. కొత్తగా చూసే వాళ్ళకి అర్థం కావాలని మళ్ళీ చెప్తున్నాను అనమాట. 2.5 ఇంచులు 2 ఇంచుల వరకు పెట్టుకోవచ్చు అనమాట. సన్నగా ఉంది కాబట్టి 2 ఇంచులు పెట్టాను. 1 ఇంచు వాటికి స్ట్రైట్గా అక్కడ నుంచి కదిలీయకూడదు, స్ట్రైట్గా వచ్చేసి ఆ లైన్ కలిపేయాలి. ఓకేనా? 11.5, 13 ఇంచులు. 13 ఇంచులు అంటే ఒక హాఫ్ ఇంచు లూజ్ పెడుతున్నాం, 13.5 పెడితే సరిపోతుంది. దండ కొలత అనమాట. మనం డౌన్ సంక డౌన్ తీస్తాం కదా, అక్కడ దండ కొలత వస్తుంది అదనమాట. కరెక్ట్గా పావు తక్కువ 16 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుంది. కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్స్కి యాజ్ టీస్గా మనం ఫిట్టింగ్ ఇవ్వగలం అనమాట. అలాగా 2 ఇంచులకి మనం పెట్టుకున్నట్టుగా మనకి ఎలా కావాలో ఒక్కసారి షేప్ తీసేసుకుంటే అలా కట్ చేసుకునే పద్ధతిలో నీట్గా మనకి అక్కడ షేప్ ఎందుకు తీసామంటే బ్యాక్ సైడు చంకలో ముడత రాకుండా ఉంటానికి అనమాట. బ్యాక్ కొంతమందికి ముడతలు వస్తూ ఉంటాయి, వెనకమాల గుట్టల్లాగా పడిపోతూ ఉంటాయి. దానికి ఈ షేప్ తీసుకుంటే రావు. మీరు కంపల్సరీ నా వీడియోస్ ఫాలో అవ్వండి, మీకు మంచి మంచి వీడియోస్ పెడతాను. ఏమి రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకునే మెత్తలు అనమాట. ఇది మనం కట్ చేసుకున్నాం కదా, దానికి ఒక 30 ఇంచెస్ మనం షేప్ ఫ్రంట్ వైపు షేప్ తీసుకుంటాం కదా, ఆ షేప్ ఎలా కట్ చేయాలనేది కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి. మీకు లెక్క చూపిస్తాను. 1 ఇంచ్ వరకు దాన్ని టచ్ చేయకూడదు. 1 ఇంచ్ స్ట్రైట్గానే ఉండాలి. 1 ఇంచ్ టచ్ చేయకుండా అక్కడ ఒక మార్క్ వేసేసుకొని సెంటర్ ఎంత వచ్చిందో దానికి సెంటర్కి ఒక మార్క్ వేసేసుకొని అక్కడ 3/4 ఇంచెస్ వచ్చేటట్టుగా మనం షేప్ తీసుకోవాలి ఫ్రంట్ వైపు. అది ఒకసారి చెక్ చేసుకొని అది 3/4 ఇంచెస్ వచ్చేటట్టుగా మార్క్ వేసేసుకొని లైట్గా అక్కడ చుక్క చుక్క చుక్కలు కలిపేటట్టుగా దాన్ని కలిపేటట్టు కలిపేసి కట్ చేసేసుకుంటే కరెక్ట్గా మనకి హ్యాండ్ కట్ చేసేటప్పుడే షేప్ కరెక్ట్గా తెగిందా లేదనేది క్లియర్గా అర్థమైపోద్దండి. అప్పుడే చెయ్యి కుదిరిద్దా లేదా, మనకు బ్లౌజ్ అయినా డ్రెస్ అయినా మనం కటింగ్ చేసేటప్పుడు మనకు అర్థమైపోవాలి ఈ బ్లౌజ్ సెట్ అయిద్దా లేదా అనేది. లేదంటే ఏమైనా చిన్న చిన్న మార్పులు ఉంటే చేంజెస్ చేసుకోవచ్చు సార్ కటింగ్ చేసేటప్పుడే. ఓకేనా? అది అలా ఫ్రంట్ వైపు డాట్ పెట్టుకుంటే ఫ్రంట్ వైపు కుట్టుకునేటట్టుగా అలా రావాలి. చూసారా, సూపర్ వచ్చింది కదా షేపు. దీన్ని ఫాలో అవ్వండి, డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ చాలా బాగా వస్తుంది, కన్ఫామ్గా చెప్తున్నానండి. మనం హాఫ్ ఇంచ్ యాడ్ చేసామన్నమాట, హాఫ్ ఇంచ్ తగ్గించాము, కరెక్ట్గా ఫిట్టింగ్ సరిపోతుంది. ఓకేనా? హ్యాండ్స్ అయిపోయినాయి, ఫ్రంట్ బ్యాక్ అయిపోయింది. ఇప్పుడు మెయిన్ కూడా కట్ చేసి మీకు ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మెయిన్ కూడా ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. హ్యాండ్స్ ఎటువైపు తీయాలి ఏంటనేది మీరు వర్క్ ఉన్న డ్రెస్ మెటీరియల్కి ఎలా ఫోల్డ్ చేసుకుంటే ఈజీగా ఉంటుందో చూపిస్తాను అనమాట. ఆల్రెడీ వాడు ఇలా కట్ చేయాలని మనకు ఒక లైన్ ఇస్తాడు, దాన్ని ఫాలో అవుతే సరిపోతుంది. కొన్ని ఏంటంటే లైన్స్ వస్తాయి, అడ్డాలు నిలువులు, వాటిని మనం మేనేజ్ చేసుకుంటే సింగిల్ సింగిల్గా కట్ చేసుకుంటే సరిపోద్ది. దీనికి అవసరం లేదు, రెండు ఫోల్డ్ చేసేసి ఒకేసారి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? 40 ఇంచెస్ పొడుగు ఉండేటట్టుగా 42 inches, 2 inches half inch పైన ఖర్చు, కింద 1.5 ఇంచ్ ఖర్చు పెట్టుకుంటే ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ చేసుకోవటానికి బాగుంటుంది. యాజ్ టీస్గా 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటే 42 పెట్టి కట్ చేసుకుంటే మెయిన్ క్లాత్ అప్పుడు యాజ్ టీస్గా 40 పొడుగు వచ్చేస్తుందండి. ఓకేనా? చూసారా, మనం ఇక్కడ నెక్కు కరెక్ట్గా సెట్ చేసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఏదన్నా ఉంటే మనం ఫ్రంట్ కరెక్ట్గా సెట్ చేసుకొని ఏదన్నా ఉంటే మార్చుకొని మనకు అర్థమైపోవాలి కరెక్ట్గా వస్తుందా లేదా, కరెక్ట్గా వస్తుందా లేదా అని. సర్ది పెట్టేసుకొని నీట్గా పెట్టుకొని ఎక్స్ట్రా 1 ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకుంటే తర్వాత మనం లైనింగ్ అంటించేసిన తర్వాత పైపింగ్ వేసినాక లైనింగ్ అంటించేసిన తర్వాత ఎక్స్ట్రా కట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా బాగుంటుంది అనమాట. మీకు రెగ్యులర్గా కుట్టేదే కొంచెం మీరు ఇలా ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ మీకు ఎన్నో ఎన్నో మంచి వీడియోస్ నేను పెట్టడానికి ట్రై చేస్తానండి. నాది మానిటైజేషన్ దగ్గరకు వచ్చింది, కంపల్సరీ మానిటైజేషన్ అయిద్ది. నాకు యూట్యూబ్ ఛానల్లో ఎలా అప్లోడ్ చేయాలనేది కూడా తెలీదు, కసి మీద నేర్చుకొని మరీ చేస్తున్నాను. ఎలాగైనా సరే మనం సక్సెస్ అవ్వాలి. ఎంతోమంది సక్సెస్ అవుతున్నారు, మనం దీంట్లో ఎందుకు రాణించలేము? మనం నేర్చుకుందాం. మనకు అంత చదువు లేకపోయినా చదువుకున్న వాళ్ళని అడిగి ఈ ఛానల్ ఎలా రన్ చేయాలో ఆ టెక్నిక్స్ అన్నీ నేర్చుకొని నేను వీడియో చేస్తున్నాను అనమాట. కొత్తగా స్టాండ్కి ఒకటి కొనుక్కున్నానండి ఆన్లైన్లో. స్టాండ్ వేరే వాళ్ళు అది మన మీద ఆధారపడకుండా డైరెక్ట్గా మనం టేబుల్కి ఫిట్ చేసుకొని కటింగ్ చేస్తున్నాను అనమాట. కొంచెం క్లారిటీ తగ్గిద్ది, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఇంకా ఏదన్నా ఎలా చేయాలో అనేది కూడా కొంచెం సలహాలు ఉంటే మీకు సీనియర్లు ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి రెగ్యులర్గా వీడియో పెట్టేవాళ్ళు, వాళ్ళు కొంచెం ఏదన్నా మంచి సలహాలు ఇస్తే దాన్ని ఫాలో చేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఒక్క ఫాలో కొట్టచ్చు కదా, ఓకేనా? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియో చేసి మీ ముందుకు వస్తాను. మీ Bujjibabu Varahi entertainment. Thank you, thank you very much. Thank you friends. మరి మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాను. అందరికీ thank you, thank you very much. ఆ మెజర్మెంట్స్తో కటింగ్ అయిపోయింది. మెజర్మెంట్ తీసుకునేటప్పుడు కూడా.